ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నానండి. మరి ఈ వీడియో ద్వారా మీ ముందుకి రావడానికి గల కారణం, ఈ రోజు పాత నిబంధనలు ఉన్నటువంటి ముప్పై తొమ్మిది పుస్తకాలను మనం మన పిల్లలకి ఎలా నేర్పించాలి, క్లుప్తమైనటువంటి మార్గంలో వాళ్ళకి ఎలా నేర్పిస్తే త్వరగా నేర్చుకుంటారో ఈ వీడియో ద్వారా మరి మీ ముందుకు వచ్చి ఉన్నామండి. ఒక్కసారి మనం ఇలా చూస్తున్నట్లయితే టోటల్ గా బైబిల్లో మొత్తం పుస్తకాలు అరవై ఆరు పుస్తకాలు ఉంటాయండి. అందులో పాత నిబంధన పుస్తకాలు మనం చూసుకున్నట్టయితే ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉంటాయి. ఈ ముప్పై తొమ్మిది పుస్తకాల్లో పంచకాండాలు అనగా ఐదు కాండాలు, ఆది కాండం నుండి ద్వితీయ ఉపదేశ కాండం వరకు ఐదు పుస్తకాలు, చారిత్రాత్మక పుస్తకాలు యెహోషువ గ్రంథం నుంచి ఎస్తేరు గ్రంథం వరకు పన్నెండు పుస్తకాలు, అలాగే కావ్య గ్రంథాలు యోబు గ్రంథం నుంచి పరమగీతములకు ఐదు, ప్రవక్తల ప్రవచన గ్రంథాలు యెషయా గ్రంథం నుంచి మలాకీ వరకు పదిహేడు పుస్తకాలు మనకి కనిపిస్తాయి. ఈ పుస్తకాలన్నీ ఇలా డివైడ్ చేసి మనం పిల్లలకి చదివించడం ద్వారా చాలా సులువుగా నేర్చుకుంటారు. అన్ని పుస్తకాలని మనం కూర్చోబెట్టి ఒకేసారి నేర్చుకోండి అంటే వాళ్ళు త్వర త్వరగా నేర్చుకోవడానికి అసాధ్యం, త్వరగా నేర్చుకోవడానికి ఇష్టపడరు. మనం ఈ ఒక మెథడ్ లో వాళ్ళకి ఒక చిన్న ప్రాజెక్ట్ ద్వారా మనం ఈ పుస్తకాలను చాలా చక్కగా నేర్పించవచ్చు. చూడండి, ఒక చిన్న పుస్తకం ఎలా మనం ట్రై చేయాలి పిల్లలతోని, బైబిల్ బుక్స్ అని చెప్పి ఇలా ఒక చిన్న బుక్ ని మనం ఇలా క్రియేట్ చేసి వాళ్ళ చేతి ఈ బుక్ ని మనం చేయించాలి. ఆది కాండం అని, నిర్గమకాండం అని, ఇలా ఐదు కాండాలు రాసినటువంటి పుస్తకం వాళ్ళు వాళ్ళనే చేయమని చెప్పి మనం చక్కగా ఇలా ప్రయత్నించినట్టయితే ఇలా ఐదు పుస్తకాలు ఒక రోజు, అవి వచ్చిన తర్వాత పన్నెండు పుస్తకాలు ఒక రోజు, అలా ఐదు పుస్తకాలు తర్వాత పదిహేడు పుస్తకాలు ఇలా మనం నేర్పించామనుకోండి, ఈజీగా ఈజీ మెథడ్ లో వారు ఈ ముప్పై తొమ్మిది పుస్తకాలు అనేవి చాలా సులువుగా నేర్చుకోవడం జరుగుతుంది. కావున ప్రియమైన వాళ్ళారా, చక్కగా మీ పిల్లలకి ఈ పాత నిబంధన పుస్తకాలు నేర్పించాలని ప్రభునామాన్ని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా చిన్ననాటి నుంచే వాళ్ళ పిల్లలకు బైబిల్లో ఉన్న బుక్స్ అన్ని కూడా ఈ ఇట్టి మాదిరిగా మీరు నేర్పిస్తే వాళ్ళు రాబోయే రోజుల్లో ఇంకా చక్కగా దేవుని కొరకు వాడబడతారని కోరుకుంటూ ఈ నా మాటలు ముగించుకుంటున్నాను.